బద్వేల్ సిఐటియు యాభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గురువారం బద్వేల్ పట్టణంలో సిఐటియు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కార్యదర్శి కె శ్రీనివాసులు జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి కె శ్రీనివాసులు మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై మే ముప్పైన కలకత్తా నగరంలో సిఐటియు ఆవిర్భవించిందని, యాభై నాలుగు సంవత్సరాల కాలంలో ఉద్యోగులు, కార్మికులు, కర్షకుల కోసం అనేక పోరాటాలు నిర్వహించిందని వారు తెలిపారు. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా ఇరవై మూడు సమ్మెలు జరిగితే అందరినీ కలుపుకొని సిఐటియు పెద్దన్న పాత్ర పోషించిందని వారన్నారు. కేంద్రంలోని బీజేపీ అధికారంలోకి వచ్చిన పదేళ్ల కాలంలో కార్మికులపైన అనేక నిర్బంధాలు విధించిందని విమర్శించారు. ప్రభుత్వ రంగ సంస్థలను ఎకరంగా అమ్మాలని ఆలోచన చేస్తూ ఉందని, వీటిని ఏ విధంగా కాపాడాలి, పనిచేసే కార్మికులను వారి కుటుంబాలను ఎలా కాపాడాలి అనే నినాదంతో పోరాటం నిర్వహిస్తుందని తెలిపారు. పోస్టల్ బ్యాంకింగ్, ఎల్ఐసి, విశాఖ ఉక్కు పరిరక్షణకు రాజీలేని పోరాటం చేస్తుందని చెప్పారు. జిల్లాలో అంగన్వాడీ పోరాటాలకు సిఐటియు అండగా నిలిచిందని, జిల్లాలో ఉక్కు పరిశ్రమ నిర్మాణం కోసం సిఐటియు కీలక పాత్ర పోషిస్తుందని తెలిపారు. ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న సంఘటిత రంగం కార్మికుల కోసం నిరంతరం పోరాటాలు చేస్తూ ఉందని చెప్పారు. కార్మికుల వేతనాలు పెంపు, ఈఎస్ఐ, పీఎఫ్, మహిళలకు ప్రత్యేక క్యాజువల్ లీవ్ల కోసం పోరాటాలు నిర్వహించి సాధించామని, కాబట్టి ఇప్పటి వరకు సిఐటియు రాజీలేని పోరాటాలు నిర్వహించిన ఘనత ఒక్క సిఐటియుకు మాత్రమే ఉందన్నారు. కార్యక్రమంలో సిఐటి పట్టణ co convener P C Kondaiah, D Y F I జిల్లా అధ్యక్షులు ముడియం చిన్ని, పట్టణ కార్యదర్శి గంగనపల్లి నాగార్జున, ఉపాధ్యక్షులు యు ఆంజనేయులు, రమణారెడ్డి, కార్మిక నాయకులు ప్రవీణ్, మల్లికార్జున, హమాలీ వర్కర్స్ చంద్ర, ఫాతిమా, మాధవి, సుబ్బమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం రెగ్యులర్ చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ. యాభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవాన్ని సిఐటియు యాభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవాన్ని జయప్రదం చేయండి. సిఐటియు యాభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవాన్ని కార్మికుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగ కార్మికుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగ కార్మికుల ఐక్యత. సిఐటియు జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
సిఐటియు వర్ధిల్లాలి. సిఐటియు. Salute order, salute order.
CITU జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. యాభై నాలుగు సంవత్సరాలు దిగ్విజయంగా ఏకైకమైనటువంటి సంఘం సిఐటియు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కష్టజీవుల ఐక్యత, శ్రమజీవుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగ కార్మికుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగ కార్మికుల ఐక్యత. అసంఘటిత కార్మికులకు సమగ్ర చట్టము కావాలి. అసంఘటిత కార్మికులకు సమగ్ర చట్టము. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం. యాభై నాలుగవ సిఐటి ఆవిర్భావ దినోత్సవాన్ని, యాభై నాలుగవ సిఐటి ఆవిర్భావ దినోత్సవాన్ని రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ. నాలుగు లేబర్ కోడ్లను రద్దు, నాలుగు లేబర్ కోడ్లను రద్దు. కొనసాగించాలి యథావిధిగా పాత లేబర్ కోడ్లను.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు. కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ లేబర్లను వెంటనే, కాంట్రాక్ట్ లేబర్లను వెంటనే.
ఈ సంపదకు సృష్టికర్తలైనటువంటి కార్మికులు, ఈ కార్మికులు పెట్టుకున్నటువంటి సంఘం Centre of Indian Trade Union C I T U యాభై నాలుగు సంవత్సరాలుగా ఆవిర్భవించింది. ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బద్వేలు సిఐటి ఆఫీస్ ముందు జెండా ఎగురవేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఈ సంపదకు సృష్టికర్తలైనటువంటి కార్మికులకు అనుకూలమైనటువంటి చట్టాలు తీసుకురావాలా. ఇప్పుడు వచ్చేటువంటి పాలక ప్రభుత్వాలైనా గతంలో ఉన్నటువంటి పాత పద్ధతిలో ఉన్నటువంటి కోడ్లను అదే విధిగా యథావిధిగా కొనసాగించాలా. ఇప్పుడున్నటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసి పాత లేబర్ కోడ్లను కొనసాగించాలా. గతంలో ఇచ్చినటువంటి హామీ మేరకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం పడి ప్రతి కార్మికుడికి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ సమాన పనికి సమాన వేతనం అమలు చేసేటట్టుగా పాలక ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. అలాగే అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ ఒక శాశ్వత సమగ్రమైనటువంటి చట్టం తీసుకురావాలని చెప్పి ఈ సిఐటియుగా యాభై నాలుగో సంవత్సరం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పాలక ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందుకే ఈ దేశంలో ఐదు వేల సంఘాలు ఉన్నటువంటి ఏకైక సంఘం సిఐటి, అరవై లక్షల సభ్యత్వం ఉన్నటువంటి సంఘం సిఐటి. అందుకే దేశంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరూ ఒక తాటిపైకి వచ్చి మన హక్కుల కోసం నిరంతరంగా పోరాడేటువంటి సంఘాన్ని మన సిఐటియును బలపరచండి, ఆదరించండి. భవిష్యత్తులో అనేక ఉద్యమాలకు నాంది పలకాలని చెప్పి కోరుతా ఉన్నాం. సిఐటి జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్.